ఓ రోజు ఉన్నట్టుండి తల్లి ఎలుగుబంటికి జబ్బు చేసింది. దాంతో ఆహారం కోసం వెళ్ళలేకపోయింది. అయినా పిల్ల ఎలుగుబంటు ఇల్లు దాటి బయటికి కదల్లేదు. ఆ పక్కనే నివసించే జింక విషయం తెలిసి పరామర్శకు వచ్చింది. చూడు నాన్నా, ఒకసారి రాయి వల్ల దెబ్బ తగిలిందని ఇలా ఇంట్లోనే కాలక్షేపం చేస్తే ఎలా? ఇన్ని రోజులంటే మీ అమ్మ ఆహారం తెచ్చి ఇచ్చింది. ఇప్పుడు తనకి ఆరోగ్యం బాగోలేదు కదా, నువ్వు తప్పక బయటికి వెళ్ళి ఆహారం తేవాల్సిందే. నువ్వు అజాగ్రత్తగా ఉండడం వల్లే అప్పుడు నీకు దెబ్బ తగిలింది. ఇకపై జాగ్రత్తగా ఉండు, సరిపోతుంది అని పిల్ల ఎలుగుబంటికి చెప్పింది. జింక మామ, మా అమ్మను జాగ్రత్తగా చూస్తూ ఉండు. నేను వెళ్ళి తినడానికి ఏదో ఒకటి తెస్తాను.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.